కానీ ఈరోజు పరిస్థితి మార్పు వచ్చింది ఊర్లో. మార్పు అంటే మనమేం భయపడే మార్పు కాదు. బుడ్డ రాజశేఖర రెడ్డి వీళ్ళు ఎవరు ఓడగొట్టలేరు, వీళ్ళు ఎవరు కాదు. మీ అందరి ప్రేమ ఉంది, పెద్ద బుడ్డా వెంగళరెడ్డి ఆశీర్వాదం ఉంది మాకు అక్కడ పైనుంచి. ఎన్ని ఇబ్బందులున్నా మన కోసం మీకోసం పోరాడుతూ వస్తా ఉన్నా. నేనంటే కొంతమంది గిట్టకపోవచ్చు, వాళ్ళ గురించి నేను don't care, పట్టించుకో కూడా పట్టించుకోను. చేతనైన కాడికి ప్రయత్నాలు చేసిన. ఈరోజు మీకు ఒకటే చెప్తా ఉన్నా, శేషుకు టికెట్ వచ్చింటే నేను పెద్ద బాధపడి ఉండేవాడిని కాదు. ఈరోజు వాడు చేస్తా ఉండేది చాలా పెద్ద తప్పు, గుర్తుపెట్టుకోండి. ఎవడికే ఇన్ని సంవత్సరాలు మన రాజకీయ జీవితంలో ఇన్ని సంవత్సరాలు మీ ప్రేమలో ఎప్పుడు కూడా ఒకరు మోసేది కింద నీళ్ళు తాగలే బుడ్డా వెంగళరెడ్డి కుటుంబం. అవునా? ఎప్పుడైనా తాగిందా? బుడ్డా వెంగళరెడ్డి అంటే ఒక టైగర్ పులి, అది పులి పులి లెక్కనే బతికింది. బుడ్డా రాజశేఖర అట్టే బతుకుతా ఉన్నాడు. ఎవరు మోసేది కింది నీళ్ళు బుడ్డా రాజశేఖర రెడ్డి తాగడు. అవునా? బుడ్డా రాజశేఖర రెడ్డికి టికెట్ రాదని ప్రచారం చేస్తారు తిక్కనా కొడుకులు. ఇంటికే వస్తుంది బీఫామ్ రా అని చెప్పిన నేను ఎప్పుడో, ఇంటికే బీఫామ్ వస్తుందని చెప్పిన. ఈరోజు నువ్వు పోటీ చేయాలనుకుంటే చేయి, నేను కూడా సంతోషపడతా. చెత్త నా కొడుకు చక్రపాణి రెడ్డి గారు మనం పోతావరా నువ్వు? మనం మోసేది కింద నీళ్ళు తాగిన నా కొడుకు మరి ఈరోజు నువ్వు పోతున్నావు అంటే నాకు ఎంత కడుపులో కాలిపోతుంది. అందుకే చెప్తా ఉన్నా, మీరు వినండి. పోయినసారి నాకు 1400 మెజార్టీ వచ్చింది. ఈసారి ఒక్క ఓటు ఏ బూతులు గిన తగ్గిందా మళ్ళా చూస్తారు డిఫరెంట్ రాజశేఖర రెడ్డి. ఇది వార్నింగ్ కాదు. అందుకే చెప్తా ఉన్నా, నేను మంచితనంతో మంచి పనులు చేసినా రేపు ఇంకా మంచి పనులు చేస్తాను మీకోసం. ఎంత కష్టపడైనా సరే, అది ఎంత పెద్ద పని అయినా సరే మీకు తీసుకొచ్చి పని చేయించే బాధ్యత నాది. కానీ మీరు చేసే సహాయం మీరు చేయండి. మీరు చేసే సహాయంలో ఎక్కడన్నా ఏ బూతులోనన్నా నాకు తేడా కనిపించిందా, ఆ బూత్లో ఎవరెవరు తేడా ఉన్నారో నాకు క్లియర్ గా తెలుసు. వాళ్ళని తోలు తీసి వదిలిపెడతా. ఒక్క మాట మళ్ళీ చెప్తున్నా, ఎవడికో భయపడి తిక్క శాస్త్రాలు గిన చేసి నేను ఎందుకు చెప్తున్నా అంటే నా కడుపులో కూడా బాధ ఉంది. ఎప్పుడు కూడా అన్యాయం చేయలేదు మేము ఎవరికి కూడా. తప్పుడు పనులు చేసిన వాళ్ళకు దండించినాడు కానీ నాయన ఉన్నప్పటి నుంచి కూడా ఎవరినే కానీ మిగతా వాళ్ళని ఎప్పుడు కూడా ఒక్క మాట అనేరు కదా ఈ కుటుంబం, మీకు కూడా తెలుసు ఆ సంగతి. కానీ మా మంచితనాన్ని గిన మిరిగిన అలసు తీసుకొని గిన ఏదైనా తేడా కనిపిస్తే మళ్ళా బుడ్డా వెంగళరెడ్డిని చూస్తారు, మీరు గుర్తుపెట్టుకోండి. నేను అందరినీ కూడా రిక్వెస్ట్ చేసిన, శేషుని కూడా అడిగినాం, అందరినీ అడిగినాం సాయం చేయండి అని. లేదా నువ్వు నిలబడతావా, టికెట్ నేను త్యాగం చేస్తానా రా నిలబడని చెప్పిన.
అంతకంటే ఏం చేయాలి నేను? ఏమి చేయాలా? టికెట్ కంటే ఎక్కువనా? లేదా నా ఆస్తి రాసిస్తా, అంతేనా? ఏం చేయాలంగా నేను? అందుకే చెప్తా ఉన్నా, ఎన్ని కష్టాలు వచ్చినా, కుటుంబం లేదని బయట నన్ను ఎంత విమర్శించినా కూడా నా ప్రజలు ఉన్నారు నాకు, వాళ్ళే తల్లిదండ్రులు, వాళ్ళే అన్నదమ్ములు అని చెప్పేసి నమ్మిన నేను. మీరు ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకండి దయచేసి. ఎంతో నమ్మినా ప్రేమిస్తా ఉన్నాము, ఇంకా ప్రేమిస్తూనే ఉంటా నేను. చాలా మంది మీటింగ్కి రాలి, అందరికి పోయి చెప్పండి మీరు. పొరపాటుకిన జరిగిందా నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఒక్కసారి పట్టు కోల్పోయిన తర్వాత మళ్ళీ రాదు, గుర్తుపెట్టుకోండి. రేపు మనం గెలుస్తున్నాం, దీన్ని ఎవరు కూడా ఆపలేడు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నాడు, దీన్ని ఎవరు ఆపలేడు. కానీ ఊర్లో మాత్రం పొరపాటు జరిగిందా బిడ్డ ఒక్కొక్కరి కథ చూస్తా ఈసారి మళ్ళీ. ఎవరికి భయపడాడు బుడ్డా రాజశేఖర రెడ్డి, మంచితనంతో ఉన్నాడు. ఒక్కసారి నిర్ణయం తీసుకున్నానంటే తల్లి లేదు పెళ్ళం లేదు, ఎవరిని కూడా కేర్ చేయడు. ప్రజల కోసం గుర్తుపెట్టుకోండి, ప్రజల కోసం ఎవరిని కేర్ చేయడు. నాకు ప్రజలు ముఖ్యం. అది మా నాయన నేర్పించాడు, అదే నేర్చుకున్నాను నేను, అదే పాటిస్తాను ఇప్పటికి కూడా. ఇన్ని సంవత్సరాలలో నేను ఇప్పటికి 4 సార్లు పోటీ చేసిన, గెలిచింది ఒక్కసారే. ఏనాడన్నా ఐదార్యంతో పారిపోయినాడు బుడ్డా రాజశేఖర రెడ్డి? ఎక్కడికన్నా పారిపోయినాడా? మీతోనే కదా ఉన్నా, చచ్చేంత వరకు మీతోనే ఉంటా, ఇక్కడనే ఉంటా, ఎక్కడికి పోను నేను. ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా 4 రోజులు ఆసుపత్రిలో ఉన్నా, ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తావా, ఎప్పుడు ఊరికి పోదామని ఉరికి వచ్చిన ఊరికి. ఎవరి కోసం? ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా మీకోసం కష్టపడతా ఉన్నాను, గుర్తుపెట్టుకోండి. నా ఆవేదన.